కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ప్రజా దర్బార్ నిర్వహించిన ఎంపీ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ప్రసాద్ కార్యాలయంలో ఈ రోజు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు సమస్యలపైన ప్రజల నుంచి అర్జీలు తీసుకుని సమస్యలు పరిష్కరించాల్సిందిగా ఆ శాఖ అధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా ఎంపీ బాలసౌరి మాట్లాడుతూ ప్రధానంగా మనం అనేక సమస్యలతో ఉన్నాం ఈ రోజు రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది పేరుకే పక్కన కృష్ణానది ఉంది కానీ తాగడానికి అపార్ట్మెంట్లతో సహా అందరూ బోర్నీళ్లే తాగుతున్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ విధంగానే మంచినీటి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తాం కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమృత స్కీమ్ పథకం ద్వారా పెద్దదైన తాడికడప మున్సిపాలిటీకి ప్రపోజల్స్ తయారు చేయమని అధికారులను ఆదేశించాం నియోజకవర్గంలో రోడ్లు కమ్యూనిటీ హాల్ను వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని తెలియజేశారు మచిలీపట్నం పోర్టు కూడా ముప్పై శాతం పనులు జరిగాయని అతి త్వరలోనే పోర్టు నిర్మాణం కూడా పూర్తి అవ్వబోతుందని దాన్ని ఇండస్ట్రియల్ గా తయారు చేస్తామంటూ తెలిపారు బెనమలూరు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు గోడే ప్రసాద్ గారితో కలిసి కార్యకర్తలు అందరినీ కలవటం ప్రజలను కూడా అందరినీ కలవటం ఎలక్షన్స్ అయిన తర్వాత మేమిద్దరం కలిసి వాళ్ళు మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపించినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలందరికీ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ప్రధానంగా మనం అనేక సమస్యలతో ఉన్నాం ఈరోజు రోడ్లు పరిస్థితి చాలా దారుణంగా ఉంది డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది పేరుకి పక్కనే మనకి ప్రకాశం బ్యారేజీ కృష్ణా నీళ్ళు ఉంటాయి కానీ తాగటానికి అపార్ట్మెంట్లతో సహా అందరూ బోర్ నీళ్లు తాగుతూ ఉన్నారు అవి ఆరోగ్యానికి మంచిది కాదు అందరికి తెలిసినటువంటి విషయం ఎన్నికల్లో బోడే ప్రసాద్ గారు నేను అలాగే ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అందరికి కూడా చెప్పాం మేము కూడా ప్రామిస్ చేసాం మంచినీటి సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి నిన్న నేను కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు మిగిలినటువంటి అధికారులతో కూడా మున్సిపాలిటీ వాళ్ళతో కూడా రివ్యూ చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అనేకమైనటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో అవి పర్ఫెక్ట్గా ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పి చెప్పాం ఉదాహరణకి అమృత్ స్కీమ్ ద్వారా పెద్ద డ్రైన్స్కి కొంత కొంత అమౌంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మున్సిపాలిటీల్లో మంది తాడిగడప మున్సిపాలిటీ చాలా పెద్ద మున్సిపాలిటీ సో దాదాపు రెండు లక్షల పైన జనాభా ఉన్నటువంటి ఆ మున్సిపాలిటీకి కేంద్రం నుంచి వచ్చేటువంటి అర్బన్ డెవలప్మెంట్ ద్వారా అనేక స్కీమ్స్కి పర్ఫెక్ట్గా ఒక కన్సల్టెంట్ని పెట్టి ప్రపోజల్స్ తయారు చేయమన్నాం ఆ ప్రపోజల్స్ అయితే నేను డెఫినెట్గా ఢిల్లీలో కేంద్ర మంత్రివర్యులతో మాట్లాడి మనకు రావాల్సినటువంటి వాటాని నా ప్రయత్నాన్ని కలిసి తీసుకొస్తాం అదే రకంగా మున్సి మిగిలిన మున్సిపాలిటీ ఉయ్యూరు కూడా ఉంది అదే రకంగా మిగిలిన చోట్ల కూడా వే సమస్యలు ఉన్నాయి వాటి కూడా డిస్కస్ చేశాం కార్యకర్తలకి వీలైనంత త్వరగా వాళ్ళు కోరుకున్న గ్రామాల్లో కోరుకున్న విధంగా కొన్ని డొంక అయితేనేవి కొన్ని సిమెంట్ రోడ్లు అయితేనేవి అలాగే కొన్ని కమ్యూనిటీ హాల్స్ అయితేనేవి వన్ బై వన్ కంప్లీట్ చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం అదే రకంగా మీ అందరికీ తెలుసు పోర్టు కూడా దాదాపు ఒక థర్టీ పర్సెంట్ వర్కులు కంప్లీట్ అయినాయి సో ఒక సంవత్సరం మ్యాక్సిమం సంవత్సరం పూర్తి స్థాయిలో పోర్టు కూడా కంప్లీట్ అయింది అయిన తర్వాత దాన్ని ప్రధానంగా ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేస్తాను ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి అదే రకంగా మనకు ఉన్నటువంటి నేషనల్ హైవే రోడ్స్లో కంకిపాడు నుంచి గుడివాడకి చాలామంది ఆ రోడ్డు అడుగుతూ ఉన్నారు సో ఇప్పుడు ఉన్నటువంటిది ఏంటంటే ఆ రోడ్డు రెండు కాలవల మధ్యలో ఉంటుంది దాన్ని ఎక్స్టెండ్ చేయలేము రోడ్డు వేసినా సరే బాడైపోతూ ఉంటుంది సో దానికి నేనేం చెప్పానంటే అది కాకుండా పక్కన గ్రీన్ఫీల్డ్ రోడ్డు పొలాల్లో నేను చేస్తే రైతుల యొక్క పొలాల రేట్లు పెరుగుతాయి ఈ సమస్య కూడా పరిష్కారం అయింది ఫోర్ లైన్ రోడ్డు కానీ ఇస్తే అన్ని విధాలుగా కూడా అది ఉపయోగపడుతుంది అదే రకంగా మన చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు విషయం కూడా మాట్లాడారు